95కి అడిగితే ఇంకా లేదు.
గ్యారంటీ
పని గ్యారెంటీ రోడ్డు.
ఎంత రేటు మళ్ళా?
1,35,000.
1,35,000 అట. పని అయితే గ్యారంటీ అట. అడిగిపోతున్నారు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
10 కడుతుంది లక్ష.
1,10,000 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది?
మమ్మీ 20 పైన ఇస్తాం.
1.20 పైన అయితే ఇస్తారు. ఏ ఊరు మనది? పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు? మహేష్. నెంబర్ చెప్పు మహేష్.
38.
3 8 6 8 2 5 0. అంతేనా? సేల్ కాకుండా ఈ మహేష్, పోలకల్ మహేష్ని కాంటాక్ట్ చేయండి.
1,05,000కి అడిగినాం సార్.
1,05,000 అడిగినరా? ఆయన ఎంత అంటున్నాడు ఫైనల్?
ఆయన 25 అంటుండు సార్.
1.25 అయితే ఇస్తాడు.
ఆ.
మమ్మ మేము
రూపాయితోనే బేరా?
అవు, మాట మీద బేరం సార్, అది కూడా ఉంటుంది, నమ్మకం ఉండాలా.
అంతే. అదే అదే.
మాది జిల్లా అనంతపురము.
మీరు అనంతపురం నుంచి వచ్చిండ్రా?
బేరం బేరం.
బేరం చేస్తారు.
ఇచ్చేది నేనేం కాదు. ఇంకో గంట ఉంటే వస్తాను, గంట ఉంటే.